చక్కగా తెల్లవారుతుంది చామంతి చాలా చక్కగా రెడీ అయ్యి వాళ్ళమ్మ శ్యామల్ని తీసుకుని గుడికి చేరుకుంటుంది అమ్మ అమ్మవారిని మొదటిగా నేను నైవేద్యం పెట్టి అమ్మవారికి ఫస్ట్ సెమిస్టర్లో ఫస్ట్ రావాలని కోరుకున్నాను కానీ అమ్మవారు నాపై ఎంతో దయ ఉంచారు ఈ ముక్కును కూడా నేను ఖచ్చితంగా చెల్లిస్తాను అని చెప్పి ఇక గుడి చుట్టూ ప్రదక్షిణలు చేసి ఇక బెల్లం కౌంటర్ దగ్గరికి వస్తుంది ఈలోపే రమాదేవి మొత్తం కొనేయడంతో ఇక బెల్లం ఎక్కడా లేదని చెప్తారు ఇక ఆ గుడిలో యాజమాన్యం పాపం చామంతి బాధపడుతూ ఉంటుంది ఇటువైపు శ్యామల పాపం ఏదో చెప్తూ ఉంటుంది అమ్మ ఇక్కడికి కనీసం ఐదారు కిలోమీటర్లు ఉంటుంది సెంటర్ ఈ లోపలికి వచ్చాము ఆటో కూడా వెళ్ళిపోయింది అంటే మనం నడుచుకొని వెళ్ళే టయానికి ఖచ్చితంగా సాయంత్రం అవుతుంది ఇప్పుడు ఎలా అమ్మా అమ్మ అమ్మ ఎందుకమ్మా నా మొక్కుని తీర్చకుండానే నేను వెనక్కి వెళ్ళాలా ఎలా అమ్మా అని చెప్పి అమ్మవారిని పాపం వాళ్ళ అమ్మతో చెప్పుకుంటూ ఉంటుంది ప్రేమ్ ఉన్నాడు కదా చామ్ నీ వెనకాలే నేను ఉంటాను నిన్ను గెలిపిస్తాను అని చెప్పి చామ్ అని పిలుస్తారు ప్రేమ్ బాబు మీరేంటి అనగానే చామ్ నేనేంటి అనద్దు ఇదిగో బెల్లం అని చెప్పి తనని ఇక ఒక ఒక ప్లేస్లో నించోపెట్టి బెల్లాన్ని తన ఎత్తు చూపిస్తారు బాబు ఇది నా మొక్కు మీరు కావాలనే కదా అనగానే చా కావాలని కాదు బెల్లం ఇక్కడ అయిపోయిందని తెలిసిపోయింది నేనే వెళ్ళి కారులో వెళ్ళి తీసుకొచ్చాను నాకు నువ్వు డబ్బులు చామ్ అప్పుడు నా దగ్గర నువ్వు అవుతుంది కదా అనగానే ఇక చామంతి ఖచ్చితంగా డబ్బులు ఇస్తాను ఇది నా మొక్కు మీరు వేరు నేను వేరు అనగానే నువ్వు వేరు నేను వేరు కాదు చామ్ మన ఇద్దరి మొక్కు ఒకటే చామ్ నేనొకటి మొక్కుకున్నాను తెలుసా అనగానే ఏంటా మొక్కు అని చెప్పి అంటూ ఉంటుంది ఇక చామంతి ఇటువైపు చంద్రిక అయ్యో తన ప్రేమ దేవతని ఖచ్చితంగా తనని తనని నమ్మాలని తన ప్రేమని యాక్సెప్ట్ చేయాలని ప్రేమ అనుకుంటున్నాడు అందుకే తనే ఎత్తు బ బెల్లాన్ని కూడా ఇవ్వాలని మొక్కుకున్నాడంట అనగానే అవునా అత ఇతని మాటల్ని నువ్వు నమ్ముతున్నావా ఇతను మనతో ఇలాగే ఉంటాడు తరువాత అనగానే చామంతి గుడికి వచ్చాము అమ్మవారికి మనస్ఫూర్తిగా మన కోరికని చెప్పి ఈ బెల్లాన్ని అమ్మవారికి నీ ఎత్తు రూపంలో కొలిచి ఇచ్చావంటే ఇద్దరు ఇద్దరి మనసుల్లో ఉన్న కోరికలు తీరుతాయి పదండి పదండి అని చెప్పి ఇక చంద్రిక అలాగే శ్యామల వాళ్ళిద్దరినీ తీసుకువెళ్తారు ఇద్దరికి తులాభారం వేస్తారు గుడి యాజమాన్యం ఇక చాలా అంటే చాలా బెల్లాన్ని ఇక నైవేద్యంగా తన ఎత్తు బెల్లాన్ని సమర్పిస్తుంది చామంతి ఇటు ప్రేమ్ కూడా తన కోరికను మనసులో చెప్పుకొని తన ఎత్తు బంగారాన్ని సమర్పిస్తారు ఇక మొక్కు తీరడంతో చామంతి చాలా సంతోషపడుతూ ఉంటుంది అత్తా అమ్మ నా మొక్కు తీరింది నాన్న త్వరలో బయటికి వచ్చేస్తారు అనగానే అవును అంకుల్ బయటికి రాగానే చామ్కి పెళ్లి చేయమని చెప్తాను చందమ్మా అని అంటారు చంద్రిక చూస్తూ ఉంటుంది ఏ నా పెళ్లి గురించి నీకెందుకు ప్రేమ్ బాబు మీరు నిషామ్మని పెళ్లి చేసుకుంటున్నారు కదా బట్టలు కూడా కొనుక్కున్నారు ఇక పసుపు దంచడాలు ఇవే ఉంటాయి నాకు తెలుసు మీరిలా నాతో మాట్లాడతారు అనగానే చా అవన్నీ మర్చిపో దేవుడిపై నేను భారం వేశాను ఖచ్చితంగా దేవుడు నా కోరికని నెరవేరుస్తారు అని చెప్పి అంటూ ఉంటాడు ఇదంతా నిషా చూస్తూ ఉంటుంది నేను గుడికి ఎందుకు వచ్చాను అన్నది నాకు తెలుసు అంటే మీ ఇద్దరు బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించి అమ్మవారి దగ్గర కోరిక పెట్టారా చెప్తాను అని చెప్పి ఇక కోపంగా ఇంటికి వస్తుంది అంటే ఆంటీ అని పిలుస్తుంది రానిషా రారా నేనే నీకు ఫోన్ చేద్దామనుకుంటున్నాను అనుకుంటున్నాను అనగానే ఏం చేసి చెప్పాలి అక్కడ చామంతి మొక్కుని మేము ఫెయిల్ చేశాము అది ఇక థర్డ్ సెమిస్టర్లో ఫెయిల్ అవ్వదని మీ ఇద్దరు చెప్పుకుంటున్నారా ఆంటీ అనగానే అవును నీకెలా తెలుసు అని అంటుంది రోజా ఎందుకు తెలీదు గుడికి వెళ్ళాను ప్రేమ్ చామంతి ఇద్దరూ కలిసి తులాభారంలో ఇక వాళ్ళ ఎత్తు బెల్లాన్ని సమర్పించి మొక్కులు తీర్చేసుకున్నారు మీరేమో అక్కడ బెల్లం ఉండకూడదని మొత్తం కొనేసినట్టున్నారు కానీ అక్కడ ప్రేమున్నాడు కదా తనని కేసు నుండి అలాగే మొక్కుల నుండి గట్టెక్కించడానికి అందుకే కారులో వెళ్ళి బెల్లం మొత్తం తీసుకొచ్చి తన కోరికని తీర్చేశాడు ఏంటంటీ ఏంటి మీరేమన్నారు నేనేం చెయ్యాలి అని అంటుంది నిషా నిషా దాని మొక్కు తీరిపోయిందా అయితే ఏం చెయ్యాలి ఇప్పుడు మనం ఏం చేసినా ఉపయోగం ఉండదు అనగాని అత్తయ్య ప్రేమ్ తన్ని ప్రతిసారి సపోర్ట్ చేస్తున్నారు అలాగే ఖచ్చితంగా రేపటి రోజు నిషాతో పెళ్లి జరిగితే ప్రేమ్ చామంతి మెడలో మూడు ముళ్ళు కూడా వేస్తాడు అప్పుడు ఎవరికీ మనం సమాధానం చెప్పలేము ఇప్పటి నుండే తన తోక కత్తిరించలత్తయ్యా అని అంటుంది రోజా అవును అది సామాన్యమైన వ్యక్తి కాదు ఖచ్చితంగా అది ప్రేమ్ని సొంతం చేసుకుంటుంది ప్రేమ్ని మనసారాది ప్రేమించడమే కాదు ప్రేమ్ ప్రాణం కంటే ఎక్కువగా చామంతిని ప్రేమిస్తున్నాడు అది తెలిసే కదా నేను ఒట్టు వేయించుకొని నీతో పెళ్లి చేసుకోవాలని ఇక ప్రేమ్ని బందీఖానాలో బంధించేశాను అని అంటుంది రామాదేవి ఆంటీ ఏమో నాకైతే భయంగా ఉంది ఆ చామంతిని శాశ్వతంగా ఇక్కడి నుండి ఎక్కడికైనా షిఫ్ట్ చేయండి అనగాని షిఫ్ట్ చేయడం కాదు దానిని చంపితేనే మనం ఇంట్లో ఖచ్చితంగా ప్రశాంతంగా ఉంటాము అని అంటుంది రమాదేవి ఇక రోజా కూడా అవునతయ్యా అనగానే ఇదంతా హర్షవర్ధన్ వింటారు రమ ఇంత క్రూరంగా ఆలోచిస్తావా అంటే ప్రేమ్ అలాగే చామంతి ఇద్దరు ప్రేమించుకున్నారా చామంతి పైన ఇంత కక్ష కడతారా మీ ముగ్గురు చెప్తాను నేను ఎప్పుడు న్యాయంగా ఉండాలని కోరుకుంటాను చంద్రిక విషయంలో నేను అన్యాయం చేశాను కానీ చంద్రిక చంద్రిక ఇప్పటిదాకా నన్ను ఏ కోరిక కోరదు కానీ నీ విషయంలో ఎంతగా నమ్మాను నన్ను ప్రేమించాను అన్నావు మన కంపెనీని పైకి తీసుకొస్తాను అన్నావు నా నష్టాల్లో నువ్వు నడుం కట్టుకొని నా కంపెనీలన్నిటిని నువ్వు కొనుక్కొని నన్ను పైకి తీసుకొచ్చావు అనుకున్నాను కానీ ఇలా ఇలా చామంతిపై నువ్వు ఇంత కక్ష కడతావా ప్రేమ్ని మాట ఇచ్చి నీ మాట వినేటట్టు చేస్తావా తప్పురామా తప్పు వాళ్ళిద్దరూ ప్రేమికులు ప్రేమించుకున్నవారు అలాంటి వారిని విడదీయకూడదు నువ్వు తప్పు చేస్తే అది నేను సరిదిద్దాను రమా ఖచ్చితంగా సరిదిద్దుతాను అని అనుకుంటారు హర్షవర్ధన్ ఇది ఇలా ఉండగా రమాదేవికి ఉపేంద్ర ఫోన్ చేసి ఒక్కసారిగా రమ్మని పిలవడంతో ఇక హడావుడిగా జగదీష్ని తీసుకొని రమాదేవి వెళ్తుంది ఇక ఉపేంద్ర అంటారు అమ్మ మీరు నాకు రాజవంశానికి చెందిన రాజమణిహారాన్ని ఇచ్చారు మరి ఈ రాజవంశానికి చెందిన యువరాని గురించి తెలుసుకోవాలనుకోలేదా తను చిన్నప్పుడే ఎక్కడికో వెళ్ళిపోయిందని అందరూ అంటూ ఉంటారు ఒకవేళ తను బ్రతికి ఉంటే యువరాణి ఆస్తిపాస్తులు యువరాణి మణిహారం అన్నీ తను సొంతమవుతాయి కదా అనగాని ఏంటి ఉపేంద్ర ఇది ఇది చెప్పడానికే నన్ను ఇప్పటికిప్పుడు పిలిచావా నేను చాలా పనులు చేయాల్సింది ఉంది ప్రేమ్కి పెళ్ళి పెట్టుకున్నాం కదా నీకు ఇంకా యువరాణి గురించి ఆరా కావాలా యువరాణి నా కోడలు రోజానే కదా అనగానే పకాపక్క నవ్వుతూ ఉంటాడు ఉపేంద్ర జగదీష్ కూడా ఏంటి అలా నవ్వుతున్నావు అనగానే నవ్వడం కాదు ఆ రోజా మీ కోడలు యువరాణి అనుకుంటున్నారా రాజమణిహారం తన దగ్గర ఉన్న ఉంటే యువరాణి అయిపోతుందా అసలు తనెవరో మీకు తెలిసారామా అమ్మా అని అంటారు ఏ నీకు తెలీదా అనగానే నాకు తెలుసు తను ఎవరో కాదు మన శత్రువు రామచంద్రయ్య పెద్ద కూతురు అని అంటారు ఉపేంద్ర ఒక్కసారిగా రామాదేవి ఉలిక్కి పడుతుంది అంటే నువ్వు చెప్తున్నది నిజమా అనగానే సాక్ష్యం తీసుకొస్తాను అప్పుడైనా నమ్మండి అని చెప్పి తన దగ్గరున్న ఫోటోని చూపిస్తారు ఇక ఉపేంద్ర ఒక్కసారిగా షాక్ అయిపోతారు అంటే అది రామచంద్రయ్య పెద్ద కూతురు చామంతి చిన్న కూతురా అంటే ఒకరికి ఒకరు సహాయం చేసుకుంటే ఏంటో అనుకున్నాను నా ఇంట్లో చేరి తన అక్క జీవితాన్ని మలచి ఇప్పుడు ప్రేమ్ని ప్రేమించి ఆ చామంతి హమ్మో మనకంటే ఎక్కువగా తెలివైందన్నయ్య అని అంటుంది అవును అవును చిల్లమ్మా నిజంగా రోజా యువరాని అని నువ్వు నెత్తిన పెట్టుకోవాలనుకున్నావు ఇప్పుడు ఆ లసల బండారం బయటపడింది కదా వెళ్ళి దాన్ని బయటికి పంపించి నా కూతురు దీక్షనిచ్చి అరుణ్కి పెళ్లి చేయి ఎంత మోసం చేసింది కాబట్టి అరుణ్ కూడా ఏమీ అనడు అని అంటారు ఇక జగదీష్ ఖచ్చితంగా అలాగే చేస్తాను ఆ రామచంద్రయ్య కూతుర్లు పగ తీర్చుకోవడం కోసమే నా ఇంట్లో చేరారు అనగానే దానికంటే ముఖ్యమైంది ఇంకొకటి ఉంది ఇప్పుడు యువరాని ఎవరు అన్నది మన ముందుకి వస్తే మన పునాదులు కదిలిపోతాయి అమ్మగారు అని అంటారు ఉపేంద్ర మరిప్పుడు ఏం చేద్దాము నిజంగా అసలైన రాజావారి మనవరాలు బ్రతికి ఉందా అని అంటుంది ఇక రమాదేవి ఖచ్చితంగా బ్రతికి ఉందో అసలు ఎలా ఉంది అన్నది నేను ఈరోజు తెలుసుకోవాలనుకుంటున్నాను అందుకే మిమ్మల్ని రప్పించాను ఈ సిటీకి మహాకాలాంతకుడు అంటే తను ఎన్నో ఎన్నో నిజాలు అలాగే శ్మశానంలో ఇరవై నాలుగు గంటలు పూజలు చేసే ఒక వ్యక్తి అతను చాలా ఫేమస్ అంటే మంచి పనులు చేయడానికి అలాంటి వారు ఉపయోగపడరు ఇలా అసలు వ్యక్తులు బ్రతుకున్నారా చచ్చిపోయారా అసలు నిధులు ఎక్కడున్నాయి అసలైన నిధికి చేరుకోవడం ఎలా ఇలా చాలా చాలా రహస్యాలను తెలుసుకునే ఒక మహా మహాకాలాంతకుడు సిటీకి వచ్చారు ఆయన పర్మిషన్ తీసుకున్నాను అందుకే మనం హోటల్కి వెళ్దాము అని అంటారు ఉపేంద్ర ఇక రమాదేవి అలాగే జగదీష్ ఉపేంద్ర హోటల్కి చేరుకుంటారు ఇక మహాకాలాంతకుండి చేరుకుంటారు వాళ్ళ ముగ్గురిని చూడగానే ఇక మీరు పని వాళ్ళే కదా అని అంటారు ఒక్కసారిగా రమాదేవి జగదీష్ షాక్ అవుతారు పని వాళ్ళకి నేను రెస్పెక్ట్ అనేది ఇవ్వను ఏం తెలుసుకోవాలని వచ్చావు ఉపేంద్ర అని అంటారు అయ్యా మీరు ఎంత గొప్పవారో నాకు తెలుసు కానీ నేను రాజావారి మేనల్లుడిని మేనల్లుడికి ఆస్తులనేవి ఉండవు అసలైన యువరాణి బ్రతుకుందో లేదో అన్నది తెలుసుకోవాలి చిన్నప్పుడే యువరాణి ఎక్కడికి వెళ్ళిపోయిందో రాజవంశానికి చెందినవారు అని మొత్తం చెప్తారు సరే కింద కూర్చోండి అని అంటారు రామాదేవిని జగదీష్ని ఆ మహాకాలాంతకుడు ఇక అలా అర్థమవుతుంది ఖచ్చితంగా యువరాన్ని ఈయన చెప్తాడు అని చెప్పి చూస్తూ ఉంటారు అర్థం తీసుకుని వస్తారు ఇక అద్దంలో ఇప్పుడు ఆ యువరాణి రాజవంశానికి చెందిన యువరాణి ఎలా ఉంది అని తెలుసుకోవాలి బ్రతికుందా లేదా అనేది తెలుసుకోవాలి అంతే కదా అని చెప్పి మొత్తం ఒకసారి మంత్రాలన్నీ చదివి అద్దంలో చామంతిని చూపిస్తారు రామాదేవికి ఉపేంద్రకి జగదీష్కి ఒక్కసారిగా వాళ్ళ వాళ్ళ పునాదులు కదిలిపోతున్నట్టు షాక్ అయిపోతారు తానే యువరాణి బ్రతికే ఉంది ఒక యువరాణి పని మనిషిలా ఉండడం మీరు చూడలేకపోతున్నారా పని మనిషి అని అంటారు రామాదేవికి ఇక రామాదేవికి అర్థమవుతుంది చామంతి వారసురాలా అనగానే అనుకుంటా ఎందుకంటే చామంతి దగ్గర మణిహారమే కాదు రోజా రామచంద్రయ్య చిన్న కూతురు కాదు అసలైన రామాదే రామాదేవి గారి దగ్గర నుండి ఇక మా దగ్గర నుండి రక్షించాలని చామంతిని తన కూతురిగా అందరి ముందు చెప్పుకొని అసలైన యువరాణి అని తెలుసుకొని తన్ని బ్రతికించుకుంటున్నాడు రామచంద్రయ్య అంటే చామంతి యువరాణి అని అంటారు ఇక ఉపేంద్ర ఒక్కసారిగా వీళ్ళిద్దరికీ ఏం చేయాలో అర్థం కాదు అంటే రోజా యువరాణి అని మనం అనుకున్నాము చామంతి యువరాణినా అని చెప్పి ఇక రమాదేవి చాలా అంటే చాలా షాకింగ్లో ఉండిపోతుంది ఇది ఇలా ఉండగా గుడిలో చామంతి ప్రేమ్ చంద్రిక మొక్కులు తీర్చుకుంటూ ఉంటారు కదా ఇక చామంతి ప్రేమ్ని ఎలాగైనా కలపాలి ఈ విషయం ఆయనకి చెప్పాలి వీళ్ళిద్దరి ప్రేమ బంధం ఖచ్చితంగా పెళ్లి బంధం దాకా తీసుకువెళ్ళాలి అని చెప్పి చంద్రిక మనస్ఫూర్తిగా అమ్మవారిని కోరుకుంటూ ఉంటుంది ఇంతలో హర్షవర్ధన్ వస్తారు అక్కడికి చామంతి ప్రేమ్ని చాలా ప్రేమగా చూస్తూ ఉంటారు మీ ఇద్దరిది పవిత్రమైన ప్రేమ ఖచ్చితంగా మీ ఇద్దరికి పెళ్లి చేస్తాను రమ నిషా రోజా మూర్ఖంగా ఆలోచిస్తున్నారు డబ్బు ఉన్న వాళ్ళే కేవలం మనుషులు లేని వాళ్ళు మనుషులు కాదు ఎప్పుడు కింద స్థాయిలో ఉండాలని కోరుకుంటున్నారు అందుకే నా కోడలిగా చిన్న కోడలిగా చామంతిని నేను ప్రేమ్కిచ్చి పెళ్లి చేస్తాను అని చెప్పి చంద్రిక అని పిలుస్తారు పరుగు పరుగున చంద్రిక వస్తుంది నాన్న అని చెప్పి ప్రేమ్ అలాగే బాబుగారు అని చెప్పి చాలా సంతోషంగా చామంతి వస్తుంది అమ్మ చామంతి కేసును ఛేదించి చక్కగా అమ్మవారికి మొక్కును కూడా తీర్చేశావా నువ్వు ఏం మొక్కుకున్నావో అది అమ్మవారు ఖచ్చితంగా తీరుస్తుంది నీ మనసులో ఉన్న ప్రేమని కూడా ఖచ్చితంగా అమ్మవారు గెలిపిస్తారు అనగానే ఏంటి బాబుగారు ఇలా మాట్లాడుతున్నారు అని అనుకుంటుంది చామంతి ఇటువైపు ప్రేమ్ కూడా నాన్న ఏంటి ఈరోజు కొత్తగా మాట్లాడుతున్నారు అని చెప్పి అనుకుంటారు ఇక చంద్రిక వైపు చూస్తూ చంద్రి చంద్రిక మంచి పని చేశావు చామంతి విషయంలో ప్రేమ్ విషయంలో వాళ్ళ మొక్కుల్ని దగ్గరుండి నువ్వే తీర్చావు ఎంతైనా నీ కన్న కొడుకు కోడలు చంద్రిక ఈ చామంతినే నీ కోడలు అని అనుకుంటారు హర్షవర్ధన్ ఇది ఇలా ఉండగా రమాదేవి ఇంటికి చేరుకుంటుంది నమ్మలేని నిజాన్ని తెలుసుకున్న రమాదేవికి ఏం చెయ్యాలో అర్థం కాదు అంటే ఇన్ని రోజులు పని మనిషి పని మనిషి అని ఒత్తి పలుకుతూ ఉన్న ఆ చామంతి రాజావారి యువరానినా అంటే తన కింద స్థాయిలో పని మనిషిని నేను కానీ ఇలాంటి నిజాలు కూడా ఉంటాయా అంటే నమ్మలేకపోతున్నాను చామంతి నిజంగా యువరాణినే ఎప్పుడు తల పైకి ఎత్తుకునే ఉంటుంది ఎప్పుడు న్యాయంగానే వెళ్తుంది అచ్చన్ రాజావారు రాణివారులాగా అంటే కుమారువర్మ ఏకైక కూతురు ఈ రాజవంశానికి యువరాణి ఆ రాజమణిహారం కూడా చామంతిదే కానీ దాన్ని చంపితేనే నేననుకున్నది సాధిస్తాను నా గురించి నిజం బయటపడదు అని చెప్పి అనుకుంటూ ఉండగానే అతయ అత్తయ్య అనుస్తుంది రోజా ఛీ ఇది రామచంద్రయ్య కూతురు నా శత్రువు కూతురు దీన్ని నేను కోడలుగా అంగీకరించడమేంటి కనీసం ఆ చామంతి ముఖం చూసైనా చాలా చాలా సంతోషం అనిపిస్తుందేమో ఇప్పుడు అనుకుంటుంది రామాదేవి అత్తయ్య అది మొక్కులు తీర్చేసినట్టుంది అనగాని ఏ ఇప్పుడేమైంది బెల్లమంతా మనం వేరే దగ్గరికి తరలించాం కదా అనగానే అదిగో చంద్రిక అలాగే మామయ్య గారు ప్రేమ్ ముగ్గురు కలిసి ఆ చామంతిని గెలిపించినట్టున్నారు నేను చూశానత్తయ్యా అని అంటుంది రోజా అప్పుడే కరెక్ట్గా హర్షవర్ధన్ చామంతిని అలాగే ఇటువైపు ప్రేమ్ని తీసుకుని వస్తూ ఉంటారు ఈనేటి వీళ్ళిద్దరిని తీసుకుని వస్తున్నారు అని చెప్పి కోపంగా ఏమైంది మీకు ఆఫీస్ నుండి ఎప్పుడొచ్చారు ఇంటికి రాకుండా వీళ్ళిద్దరిని తీసుకొస్తున్నారేంటి అని అంటుంది రమాదేవి రమా వీళ్ళిద్దరూ ఒకేసారి మొక్కులు తీర్చారు ఎంతైనా శిష్యుడు అలాగే గురువు కదా అని అంటూ ఉంటారు గెలిచిన సందర్భంలో అమ్మవారికి మొక్కు తీర్చింది మన చామంతి థర్డ్ సెమిస్టర్లో కూడా తను గోల్డ్ మెడలిస్ట్ అవుతుంది రామా అని అంటూ ఉంటారు కావాలనే ఏమో ఈ మధ్య మీరు ఇంట్లో వాళ్ళని పట్టించుకోకుండా బయట వాళ్ళని పట్టించుకుంటున్నారు ప్రేమ్ నిషా పెళ్ళని మర్చిపోయారా ఇంకా మూడు రోజుల్లోనే ముహూర్తం ఉందంట తర్వాత శ్రావణ మాసం అయిపోతుంది ఇక మన వియ్యాల వారు పెళ్లి పనులన్నీ చేసుకుంటున్నారు ఎంతైనా మగ పెళ్లివారమని ఏమీ పట్టించుకోకుండా ఉంటే ఎలా అర్షా అని అంటుంది రామాదేవి పాపం ప్రేమ్కి నిషాతో పెళ్లి మూడు రోజుల్లో ఉందని ఒక్కసారిగా వినగానే చాలా బాధపడుతూ ఉంటారు చామంతి వైపు చూస్తూ ఉంటారు చాం నా మీద ఇంకా నీకు కోపంగానే ఉంది కానీ నన్ను ప్రేమిస్తున్నట్టు ప్రేమగా నా కళ్ళల్లోకి ఒక్కసారి చూడుచాం అప్పుడు అప్పుడు నేను ఈ లోకాన్నే దాటేస్తాను ఈ లోకమంతా ఏకమైనా నిన్ను మాత్రం వదులుకోను అనుకుంటారు ప్రేమ్ ఇక అనుకుంటారు రమా నువ్వు ఎంతగా నిషాకి ప్రేమ్కి పెళ్లి చేయాలనుకున్నా నేను మాత్రం వేసిన ప్లాన్లో నువ్వు అటర్ ప్లాప్గా ఓడిపోబోతున్నావు ఎందుకంటే మనిద్దరం భార్య భర్తలం నువ్వు అన్యాయం వైపు ఉన్నావు ఒక ప్రేమికుల్ని విడదీయాలనుకున్నావు అలాగే పని మనిషితో నా కొడుకు ప్రేమేంటి అని చెప్పి చామంతిని ప్రతిసారి బాధకి గురి చేస్తున్నావు ఆఖరికి కేసు గెలిచి తన సెమిస్టర్ ఫీజు తను కట్టుకోగలిగింది కనీసం ఫీజు కూడా ఇవ్వటం లేదు అందుకే అందుకే రమా నేను న్యాయం వైపే ఉండి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి నీకు పెద్ద గిఫ్ట్నే ఇస్తాను అని అనుకుంటారు హర్షవర్ధన్ ఇక చామంతి ప్రేమ్ పెళ్ళని తెలియగానే అలాగే మొక్కు తీర్చుకున్న ఆనందమంతా పోతూ అక్కడి నుండి వెళ్ళిపోతుంది చామంతి నిన్ను చంపాలి కానీ నీ ముఖంలో ఆ దర్భాన్ని నేను ఎప్పటికీ పోగొట్టుకోలేను నువ్వు బ్రతుకుంటే ఆ రామచంద్రయ్య గారిని బయటికి తీసుకొస్తావు ఈ రోజా వాడి కూతురని తెలిసిపోతుంది దానితో పాటు నేను చేసిన నా నిజస్వరూపం నా గత చరిత్ర పని మనిషిగా నేను చేసిన పనులన్నీ తెలిసిపోతాయి చామంతి అందుకే పెళ్లి రోజు ఖచ్చితంగా నువ్వు ప్రేమ్ పెళ్లి రోజే నువ్వు లోకాలకి వెళ్తావు అప్పుడు అప్పుడు ఈ రమాదేవికి చాలా ప్రశాంతత దొరుకుతుంది శాశ్వతంగా రామచంద్రయ్య జైల్లోకి యువరాణి చామంతి బయట వాళ్ళకి తెలియకుండానే పారలోకానికి ఇటు పైన అయిపోతారు ఈ రమాదేవి స్కెచ్ వేసింది అంటే అది ఏదైనా జరుగుతుంది అని అనుకుంటుంది రామాదేవి ఈరోజు రివ్యూ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్ రాబోయే రివ్యూ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి థ్యాంక్స్ ఫర్ వాచింగ్ ఫ్రెండ్స్